పద్నాలుగో తారీఖు రాత్రి సుమారు పదకొండు పదకొండున్నర సమయంలో మన సంతకవిటి మండలం పొనుగుటివలస గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి Shri Lakshminarayana agro industries rice mill దగ్గర వాచ్మెన్గా పనిచేస్తున్నటువంటి కోడూరు ముత్యాల నాయుడు అనే ఒక వృద్ధునిపై ఆ సమయంలో ఆ మిల్లు దగ్గరికి ఊక లోడ్ చేసుకునే నిమిత్తం వచ్చినటువంటి రెండు లారీ డ్రైవర్లు ఇద్దరు కూడా దాడి చేయడం జరిగింది.
సైలెంట్లో పెట్టండి.
ఆ క్రమంలోనే ఆ వాచ్మెన్ ఆయన గాయపడడం జరిగింది. ఆయన ట్రీట్మెంట్ పొంది డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత మొన్న ఆరో తారీఖు రాత్రి ఆయన చనిపోవడం జరిగింది. దానిపై ఎవరైతే ఆయనపై దాడి చేసి ఆయన మృతికి కారణమయ్యారో వాళ్ళపైన కేసు అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళిద్దరిని కూడా నిన్న సాయంత్రం అదుపులోకి తీసుకొని రిమాండ్ నిమిత్తం ఈరోజు తరలించడం జరుగుతుంది. వీళ్ళు ఇద్దరు కూడా విశాఖపట్నం జిల్లా ఆనందపురం మండలానికి చెందిన వ్యక్తులు. వీళ్ళిద్దరు కూడా మద్యం సేవించున్నారు. ఆ సమయంలో ఎవరైతే ఈ వాచ్మెన్ ఉన్నారో ఈ వాచ్మెన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక్కడ తాగొద్దు, ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అని గట్టిగా గదమాయించడం జరిగింది. దాంతో ఇద్దరు కూడాను విచక్షణ రహితంగా వృద్ధునిపై దాడి చేయడంతో ఆయన కాలి ఎముక అనేది విరిగిపోయింది, తొడ ఎముక. ఆ తర్వాత దానికి సర్జరీ కూడా జరిగింది. ఈ క్రమంలోనే ఆయన ఆ తనకు తగిలిన గాయాల వలన మరణించడం అనేది జరిగింది. తదుపరి దర్యాప్తు కొనసాగిస్తాం. Thank you.
వాళ్ళిద్దరి పేర్లు.